ఆదోని బిడ్డన్నా సాయి ప్రసాద్ రెడ్డన్నా అంటే మనకెవడన్నా ఎనకుంది జగనన్నా. నువ్వు చేసిన అభివృద్ధికి జేజేలన్నా, ప్రజల పక్కనే నువ్వు నిలబడ్డావన్నా, ఓటడిగే హక్కు ఇంకెవడికుందన్నా, ఈ ప్రజలే నిన్ను మళ్ళీ గెలిపిస్తారన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి. నిలువ నీడలేని పేదవాళ్ళకే ఇల్లు స్థలాలేమో ఇచ్చినవన్నా, విద్యార్థులకే ఆశే నువ్వు, ప్రతి కాలేజీ చక్కదిద్దావు. నిరుపేదవాడి వైద్యం కోసం హెల్త్ కేర్ యూనిట్ కట్టినవన్నా, అభివృద్ధికి కొలమానం నువ్వు, మన ఊరంతా బాగు చేశావు. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ ఇక గెలిపించాలి. గిర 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 ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరెయ్యాలి.
ఓడు ఎవడికి మెడలు ఆయనెదురు.
ఆదోని ప్రజల ఆశే నువ్వు, నవరత్నాలే పంచినవన్నా, జగనన్నే మన వెంటనుండగా ప్రతిరోజు ఇక పెద్ద పండగ. అమ్మ ఒడి అంటూ పంచినవన్నా, ప్రతి ఒడి మారెను గుడిలా అన్నా, రైతు భరోసా కేంద్రాలన్నా, రైతన్నలకే అండ సాయన్నా. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ గెలిపించాలి. గిర గిర ఫ్యాను గుర్తు కోటెయ్యాలి, వైసీపీ జెండానే ఎగరేయాలి. గణ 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 గంటలే మోగించాలి, సాయన్ననే మళ్ళీ గెలిపించాలి. గిర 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 ఫ్యాను ఓటెయ్యాలి, వైసీపీ జెండాని ఎగరేయాలి.
ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.
ఎక్కడికి పోరాదో మా ఆడవాళ్ళు కానీ పేదలు కానీ కర్నూలు పోయే పరిస్థితి లేదని చెప్పేసి ఆ నేను చెప్పిన తర్వాత ఆయన మెడికల్ కాలేజ్ ఐదు వందల కోట్లతో శాంక్షన్ చేసి ఈరోజు కడతా ఉన్నారు ఆరేకల్ దగ్గర. మీకు ఎలాంటి సమస్య లేదా, మా ఆరోగ్యపరంగా ఏదైనా వచ్చినా కూడా ఆదోనిలో చూపించుకునే పరిస్థితి వచ్చింది. నాడు నేడు కింద స్కూల్ బాగా చేశాడు, నా గోరుముద్ద తినిపిస్తా ఉన్నాడు, ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశాడు. ప్రతి పేదవాడు పల్లెల్లో ఉన్నా కూడా ఇంగ్లీష్ మీడియం మాట్లాడాలని చెప్పేసి, ఇంగ్లీష్లో మాట్లాడాలని చెప్పేసి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ విధంగా ఇన్ని రకాలుగా ఈయన చేస్తా ఉంటే గతంలో ఐదేళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే అమరావతి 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 తప్పితే ఇంకోటి లేదు. ఆ మూడు లక్షల కోట్లు ఏం చేసినాడో తెలీదు. ఆయన అవినీతి బయటపడింది కాబట్టి యాభై రెండు రోజులు జైల్లో ఉన్నాడు. ఆ యాభై రెండు రోజులు జైల్లో ఉన్న తర్వాత చంద్రబాబు నాయుడు కొడుకున్నాడు లోకేష్, ఆయన కూడా కింద మీద బుర్లాడలే. మన పవన్ కళ్యాణ్ గారు కింద మీద బుర్లాడి ఆయనతో పోయినాడు. ఏదో ఆయన ఆ పార్టీ మద్దతు తెలిపినాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన తర్వాత కూడా ఏదో గొప్పగా ఊహించినారు అంత రాష్ట్రంలో. ఆ కులం వాళ్ళు, కాపు కులం వాళ్ళు కూడా మాకి మా వ్యక్తి మా మా నాయకుడు ఉన్నాడు అనుకున్నారు. ఈరోజు ఏమైందంటే రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినాడు పవన్ కళ్యాణ్, రెండు చోట్ల ఓడిపోయినారు. ఏదుంటే జనాలు సినిమా యాక్టర్ చూసేకి వస్తారు. ఆ సినిమా యాక్టర్ చూసేకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే నన్ను నాకు ఇంత బలం ఉంది అనుకుంటాడు, అది వాపని తెలీదు. అందుకే రెండు చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది. ఈయన ఏం చేసినాడు, ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డిని దించాలా, ఏ విధంగా దించాలా జగన్మోహన్ రెడ్డిని, ఎట్లా చేయాలని చెప్పేసి ఆలోచన చేసి కూటమిగా ఏర్పడినారు. బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఓటు అయిపోయి చంద్రబాబు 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 నాయుడు ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి దించాలని చెప్పేసి, అంటే వాళ్ళ కూటమిగా ఏర్పాటైనంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి దించే సత్తా వాళ్ళకు ఉందే, ప్రజలకు ఉండేది. ప్రజలు ఓడియాలా, ప్రజలు దించాలి కానీ వీళ్ళు దించే పరిస్థితి లేదు. ఏదన్నా కూడా చంద్రబాబు నాయుడు ఒకటే కోరిక, కొడుకుని ముఖ్యమంత్రి చేయాలని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే ప్రజలు జగన్ వైపు ఉన్నారు కాబట్టి ప్రతి మహిళ కూడా ఈరోజు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏదున్నా మే పదమూడున, ఎందుకంటే బీజేపీ నాయకుడు కూడా వచ్చిపోయినాడంట, మన వచ్చిపోయినాడంట బీజేపీ నాయకుడు. కూటమి ద్వారా బీజేపీ నాయకుడు ఈ ఇక్కడ పోటీ చేస్తా ఉన్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఏదున్నా తెలుగుదేశం ఆ రోజుల్లో మైనార్టీ రాజశేఖర రెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్, మన కూతురు పురంధేశ్వరి ఏమంటారంటే ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తెలుగు.
మైనార్టీలు ఆలోచన చేయాల ఈ విషయంలో. ఇలాంటి బీ చేసే అభ్యర్థికి మనం ఓటు వేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేస్తాం. మంచి చేసే ఈ జగన్ లాంటి వాళ్ళకి వేస్తే ఏదైనా మన కోరుతా ఉన్నాను. ఏదన్నా మొన్న వచ్చి ఏ మీటింగ్లో చెప్పినా ఆయన నా గురించి చెప్తాడు, కానీ ఆయన ఏం చేస్తాడో చెప్పి ఎట్లా చేస్తామో నా సాయి ప్రసాద్ రెడ్డి చెప్పి అట్లా చేస్తా ఉన్నాడు. మన ఊరికి సంబంధించిన కూడా కాదు, ఎక్కడి నుంచో వలస ఓటేయాలని చెప్పేసి అడుగుతాడు. ఎందుకంటే ఇక్కడ పోయి ఓటేస్తానని చెప్పేసి విర్రబీగుతా ఉన్నాడు. నేను ఒకటే చెప్తా, ఇక్కడ వచ్చి ఓటేయమంటే మా వాళ్ళు వేసే పరిస్థితి లేదు, పరిస్థితి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వెంట ఆ పరిస్థితుల్లో చిత్తూరు వచ్చి ఉన్నంత మాత్రాన నువ్వు కులానికి ఆదోనిలో ఎక్కడా లేదు. ఆదోని పరిస్థితి ఇంకా ఆయనకు తెలీదు. చిత్తూరు పోతాడనేది కూడా బుద్ధి చెప్తానని చెప్పేసి. అందుకే ఇలాంటి నాయకులు ఎంతసేపు ఉన్నా విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. విభజించాలని చూస్తున్నారు, సాగడం లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఏ మీద విమర్శలు చేస్తా ఉన్నారు. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నా మీద ఎన్నో కొడుకు కబ్జా చే ఇక్కడ ఏది కూడా సాక్ష్యాలతో లేవు. ఎందుకంటే ఊరికే పరిస్థితుల్లో లేరు. ఏదున్నా కూడా ఆ ప్రయత్నం చేశారు చాలా మంది. అయినా జగన్మోహన్ రెడ్డి నమ్మిన ఒక ఎమ్మెల్యేగా, ఒక క్యాండిడేట్ గా. అదే కాకుండా రాత్రి వరకు దిగినాం. మా మన అలీం కానీ అందరూ కలిసి మన ఊర్లో సమస్యలు తెలుసుకున్నాం. అప్పుడే ఆ ఊర్లోన ఎస్సీ, ఎందుకంటే చాలా ఏళ్ళుగా నా కోరిక అది ఉండే పరిస్థితుల్లో ఇంకా నలభై లక్షల రూపాయలు పెట్టినాను, రోడ్లు పెట్టినాను అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.